అందరికీ నమస్తే. టీతో ఈ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. వ్లాగ్ అంటే కొంచెం స్పెషల్ వీడియో ఇది. సో అందుకనే మెమరబుల్గా ఉండాలని ఇది న్యాచురల్ ఫేస్. పడుకుని లెగిసాను. ఇంట్లో లైటింగ్ చూడండి ఎంత వస్తుందో, అది కూడా బయట నుంచి వచ్చే ఎండ, ఇంట్లో లైట్ కాదు. కొంచెం స్పెషల్ వీడియో అని చెప్పి స్టార్ట్ చేశాను. నేను పడుకుని లేచేసరికి మా వారు టీ ఇచ్చి పదా బయటికి వెళ్దాము అని అన్నారు. సో అందుకనే రెడీ అయిపోతున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే కొంచెం ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను జడ వేసుకుంటున్నాను. అక్కడి నుంచి రికార్డ్ చేయడం మొదలుపెట్టాను. యాక్చువల్లీ నేను ఈ జడ ఎప్పుడు వేసుకుని వీడియోస్, రీల్స్ కానీ వీడియోస్ పెట్టినా ఈ జడని ఎలా వేసుకుంటాను, నేనే వేసుకుంటానా లేకపోతే ఇంకొకరి హెల్ప్ తీసుకుని వేసుకుంటానా, ఇదేం పెద్ద బ్రహ్మ విద్య అయితే ఏం కాదు, జనరల్గా వేసుకుంటాను. బట్ ఏంటంటే చాలామంది ఇలా అడగడం వల్ల ఓహో ఇది కూడా ఒక హిడెన్ టాలెంట్ అనమాట నాకున్నది అని అనిపించింది. ఇన్బాక్స్లో అడుగుతూ ఉంటారు చాలామంది, ఒకసారి వేసుకుంటే మీరే వేసుకుంటే వీడియోస్ చేసి చూపించండి అని చెప్పి. అందుకే ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపించేస్తాను చూడండి. ఫస్ట్ హెయిర్ని మొత్తం చిక్కులంతా తీసేస్తాను, అసలు చిక్కు ఎక్కడ లేకుండా సాఫ్ట్గా దువ్వేసుకొని పైన కొంచెం హెయిర్ పల్చగా తీసుకోవాలి, తిక్కుగా వద్దు, జస్ట్ పల్చగా తీసుకొని ఒక చిన్న మూడు పాయలు వచ్చేలాగా ఫస్ట్ కోంబు చేసుకుంటాను. తర్వాత పాయలు మొత్తం నేను హ్యాండే యూస్ చేస్తాను చూడండి, ఫింగర్స్తో వేసేసుకుంటున్నాను. అటు కొంచెం పాయలు ఇటు కొంచెం పాయలు తీసేసుకొని నీట్గా వేసేసుకుంటాను అనమాట. నేను ఇంకా అంటే ఫస్ట్ దువ్వినప్పుడే నేను కోంబ్ చేసుకుంటాను పై పాయకి మాత్రమే, ఇంకా మిగతాదంతా ఫింగర్సే. సో నాకు అంటే నాకు అలవాటు అయిపోయింది రెగ్యులర్గా వేసుకోవటం వల్ల. సో నేను ఫింగర్స్ తోటి నాకు ఎంత వీలైతే అంత హెయిర్కి ఆ ఫింగర్కి ఎలా వస్తుందో పాయలాగా అలా తీసేసుకొని అల్లేసుకుంటానమాట. చూడండి ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తున్నాను. చాలామంది ఏంటంటే నేను ఇంకెవరైనా హెల్ప్ తీసుకుంటానని అనుకుంటారు. నేను అసలు ఎవరి హెల్ప్ తీసుకోను, నాకు ఇంట్లో ఎవరు వేరే వాళ్ళు లేరు, మా పిల్లలకి అంత రాదు కాబట్టి నాకు హెల్ప్ చేసేంత జడలు వేసేంత లేదు కాబట్టి నాకు నేనే వేసుకుంటాను. అండ్ నా హెయిర్ కూడా ఇలాంటి జడలు వేసుకునేటప్పుడు నేను ఎక్స్టెన్షన్ పెడతాను అనుకుంటున్నారు, అస్సలు పెట్టనండి. నాది అంతా ప్యూర్ ఒరిజినల్ హెయిర్ నాది. అందులోనూ కొంచెం నాది సాఫ్ట్ హెయిర్, కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి నాకు అలా అంటే కోంబు చేసుకోకపోయినా నీట్గా జారిపోతూ ఉంటుంది అనమాట, దువ్వినట్టే ఉంటుంది. సో చూశారు కదా, ఇటు మూడు పాయలు అటు మూడు పాయలు వచ్చాయి. ఇంకా కంప్లీట్గా జడంతా అయిపోయినట్టే. కింద వరకు అల్లేసుకొని నీట్గా రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టేసుకుంటాను. ఇప్పుడు చూడండి ఇంత టైట్గా వేసుకున్నాను కదా జడ, తర్వాతకి మొత్తం లూజ్ అయిపోతుంది. బెడ్రూమ్లో కొంచెం ఎల్లో లైట్ వస్తుంది, ఆ ఎల్లో లైట్ అండ్ బయట నుంచి వచ్చే ఎండ లైట్. సో వీడియో అయితే ఇలా ఉందన్నమాట. ఇందులో నేను ఇక్కడ ఎఫెక్ట్లు ఏవి ఏమి పెట్టలేదండి, న్యాచురల్గా అంటే న్యాచురల్ అంటే I mean ఫోన్లో వచ్చే నార్మల్ కెమెరాతో షూట్ చేసిందే. మళ్ళీ నేను ఇక్కడ ఏదో ఫిల్టర్స్ వాడి హెయిర్ని అలా మెరిసేటట్టు ఏదో పెడుతున్నాను అని మాత్రం అనుకోకండి. జస్ట్ మా ఇంట్లో మా బెడ్రూమ్లో ఎల్లో లైట్ ఉంటుంది. సో ఆ ఎల్లో లైట్ అండ్ బయట నుంచి మీకు ఇందాక టీ తాగినప్పుడు చూపించానా ఆ మొత్తం ఎండంతా ఇంట్లోకి వస్తుంది అనమాట, బెడ్రూమ్లోకి. సో ఆ రెండింటి కాంబినేషన్ ఈ వీడియో, ఈ క్లారిటీ అనమాట. ఓకేనా? సో క్లియర్గా నా జుట్టు చూడండి, దూవుతున్నాను, కిందకి వచ్చేసరికి ఎంత పలచగా ఉంటుందో <laughs> నా హెయిర్. సో చూడడానికి అలా ఉంటుంది కానీ జుట్టు అయితే నాది పలచగానే ఉంటుంది. సో కంప్లీట్గా వేసేసుకున్నాను చూడండి. ఇది నేనే నా సొంత చేతులతో వేసుకున్నాను. ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అదిగో ఇటు మూడు పాయలు అటు మూడు పాయలు వచ్చాయన్నమాట. సో ఎప్పుడు నేను అద్దం ముందు చూసుకొని వేసుకుంటాను. ఈరోజు షూట్ చేస్తున్నాను, రికార్డ్ చేస్తున్నాను అని చెప్పి కబోర్డ్ వైపు చూసుకుంటూ వేసుకున్నాను అనమాట. చూడకుండా వేసుకుంటేనే ఇంకా బాగా వచ్చినట్టు అనిపించింది. నేను అద్దం ముందు జడ వేసుకోకపోతే నాకు వేసుకున్నట్టు ఉండేది. సో జడ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ పాపం మా వారు కూడా రెడీ అయిపోయారు. కొంచెం తను ఇబ్బంది పడుతున్నారు రికార్డ్ చేస్తున్నానని చెప్పి పాపం వచ్చి పక్కకి వెళ్ళిపోయారనమాట. పక్కకి వెళ్ళిపోయారంటే తను రెడీ అవ్వకుండా కాదు, మొత్తం రెడీ అయిపోయారు, ఏదో తీసుకోవడానికి వచ్చారు, రికార్డ్ అవుతుందని చెప్పి పక్క నుంచి తీసుకుని వెళ్ళిపోయారనమాట. సో అంతే. ఇక్కడ మాయిశ్చరైజర్ అప్లై చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే నా కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ చూపిస్తున్నాను చూడండి. లాస్ట్ టైం కంటే చాలా వరకు తగ్గాయి అని చెప్పి. ఈ వన్ వీక్ ఏంటంటే పిల్లలకి హాలిడేస్ వల్ల ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, కొంచెం ఎక్కువసేపు పడుకుంటున్నాను. పడుకోవడం వల్ల ఏంటంటే మధ్యాహ్నం కూడా రెస్ట్ దొరుకుతుంది. సో ఫుల్ పడుకోవడం వల్ల కళ్ళ కింద మచ్చలు అయితే కొంచెం తగ్గాయి. ఇక్కడ ఏంటంటే ఎంత నీట్గా జడేసుకున్నాను కదా చూడండి, షాపింగ్ మాల్లోకి వెళ్ళేసరికి మొత్తం <laughs> జడంతా జారిపోయిందని చూపిస్తున్నాను అనమాట. సో అది నేను అంత నీట్గా వేసుకుంటానా, బయటికి వెళ్ళి ఒక గంట తర్వాత నా జుట్టు మొత్తం నా మొహం మీదే ఉంటుంది, అంత జారిపోతుంది అనమాట. క్లచ్ పెట్టుకున్నాను అనుకోండి, అది మొహం మీదకి వచ్చేస్తుంది హెయిర్. ఇలా జడేసుకున్నాను అనుకోండి పాయలన్నీ బయటకు వచ్చేస్తాయి అనమాట. సో అదే చూపిస్తున్నాను అక్కడ వీడియో యాడ్ చేసి. ఇయర్ రింగ్స్ అవి పెట్టుకోవాలా అవి పెట్టుకోవాలా అని చాలాసేపు చూసుకొని మొత్తానికి ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకున్నాను. కొంచెం లిప్స్టిక్ వేసేసుకొని మస్కారా అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇదేనండి నా రెడీ అవ్వడం. ఎప్పుడు రెగ్యులర్గా చూపిస్తూ ఉంటాను నేను గెట్ రెడీ విత్ మీ వీడియోలు. అంటే పెద్దగా ఏం ట్రై చేయను కానీ <laughs> నేను రెడీ అవ్వడం ఎప్పుడు రికార్డ్ చేస్తున్నాను కదా ఈ మధ్య. సో మ్యాక్సిమం మాయిశ్చరైజర్ రాసేసుకున్నాక కొంచెం లిప్స్టిక్ అండ్ మస్కారా వేసేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే బొట్టు పెట్టుకుని మళ్ళీ బొట్టు పెట్టుకోలేదు ఏంటి అని చాలా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. నాకు ఇది ఒక బాధ అయిపోతుంది, అందుకనే బొట్టు పెట్టుకున్నాను అనమాట. ఇదేంటంటే మొన్న ఒక వీడియో చేశాను కదా, చాలామంది ఇన్బాక్స్లో అడిగారు ఆ బాటిల్తో ఏదో చూపించారు అదేంటండి ఏంటండి అని. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలీదు. అదేంటంటే జావాదు పౌడర్ అని మనకి పూజా స్టోర్స్లో దొరుకుతూ ఉంటుంది. మంచి ట్రెడిషనల్ స్మెల్ ఉంటుంది. నాకు పర్ఫ్యూమ్స్ అవి అస్సలు ఏమీ నచ్చవు. పర్ఫ్యూమ్స్ వాడేటప్పుడు ఏదో ఇరిటేషను, హెడేక్ అనిపించినప్పుడు వామిటింగ్ సెన్సేషన్ లా కనిపించేది. అంటే సైనస్ సర్జరీకి ముందు అలా అనిపించేది, అందుకే అవన్నీ అవాయిడ్ చేసేసాను. సో ఈ జావాదు పౌడర్ ఏంటంటే పూజా స్టోర్స్లో దొరికింది. సో అప్పటి నుంచి నాకు ఇది అలవాటు, గత ఐదేళ్ళుగా అలవాటు అయిపోయింది. చాలా మంచి స్మెల్ వస్తుంది, నాకు చాలా చాలా ఇష్టం. అది జస్ట్ ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ ఉంటుంది. అది చాలా రోజులు వస్తుంది అనమాట. అది కొంచెం పించ్ ఆఫ్ పౌడర్ చేతిలో వేసేసుకొని దాన్ని రబ్ చేసుకొని ఇయర్ బ్యాక్ సైడ్ కొంచెం కొంచెం అటు ఇటు రాసేసుకొని మనం తర్వాత బట్టలకి ద అంటే పౌడర్ లాగా రాసుకోవాలన్నమాట. ఇది బ్లాక్ టాప్ కాబట్టి క్లియర్గా కనిపించేస్తుంది. తర్వాత మళ్ళీ అంతా సెట్ చేసుకున్నాను. జస్ట్ వీడియోలో కాబట్టి మీకు రాసి చూపిస్తున్నాను. సో అది ట్రెడిషనల్గా ఉంటుందని ఆ స్మెల్ నాకు చాలా ఇష్టం. అదేనండి జావాదు పౌడర్. సో మీరు ఎవరైనా వాడాలనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి, పూజా స్టోర్స్లో దొరుకుతుంది. ఫైనల్గా బ్యాగ్ తగిలించుకొని రెడీ అయిపోయాను అనమాట. సో ఇప్పుడు బయటకు వెళ్తున్నాం. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది చెప్పలేదు కదా, స్టార్టింగ్లో చెప్పాను ఇది ఒక స్పెషల్ వీడియో, అందుకే ఈ వ్లాగ్ ట్రై చేస్తున్నాను అని చెప్పి. సో బయటకైతే వెళ్తున్నాం. ఇది కొంచెం మెమరబుల్గా ఉండాలని ఈ వీడియో చేస్తున్నాను. సో ఏంటంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇయర్ రింగ్స్లో కుట్టించిన కార్డులే ఉండిపోయాయి అనమాట. అంటే యాక్చువల్లీ చిన్నదానికి అలా ఉన్నాయి, పెద్దదానికి రెండు మూడు సార్లు ఇయర్ రింగ్స్ తెంపి పడేస్తే దానికి మూడు సార్లు కొన్నాము. సో మూడు సార్లు గుచ్చాం కాబట్టి దానికి పెద్ద ప్రాబ్లం లేదు. మా చిన్నదానికి ఏంటంటే నైన్త్ మంత్లోనే దానికి కుట్టించాం కదా, ఆ ఏ కార్డులు అయితే కుట్టించామో ఇంకా ఇప్పటికే అవే ఉండిపోయాయి. ఇప్పుడు దానికి నైన్ ఇయర్స్ వచ్చేసాయి అనమాట. సో ఆ ఈ నైన్ ఇయర్స్కి దాని చెవు బాగా దలసరైపోయింది, కొంచెం బొద్దుగా ఉంటుంది కదా, దలసరైపోయింది. కాడ ఇయర్లో ఉండిపోయింది కానీ కాడని ఇలా పక్కకు జరిపి చూసినా కన్నం కనబడట్లేదు అనమాట. అంటే ఆ కాడకి అలా అతుక్కుపోయింది స్కిన్. సో ఇప్పుడు మనం నచ్చిన ఇయర్ రింగ్స్ ఏవైనా పెట్టాలన్నా చేయాలన్నా దానికి అసలు తీయడానికి అవ్వట్లేదు. అంటే ఫస్ట్ మన దగ్గర ఇయర్ రింగ్స్ ఉండాలి కదా. సో ఆ కార్డులు కట్ చేసి ఆర్టిఫిషియల్ ఏమైనా ట్రై చేద్దామన్నా కానీ అసలు కన్నం కూడా కనబడట్లేదు ఆ చెవులో. అప్పటి నుంచి తీయలేదనేసి ఇంకా ఒకసారి గోల్డ్ షాప్కి వెళ్ళి ఏమైనా ఇయర్ రింగ్స్ చూద్దాము, దానికి సెట్ అయ్యేలాంటివి. అంటే ఇప్పుడు మనం ఆ ఇయర్లో మనం ఇప్పుడు గుచ్చాలి, గోల్డ్ ఇయర్ రింగ్స్ గుచ్చాలి అని అంటే గొట్టాల్లాగా ఉంటాయి కదా వెనకతల. సో అంత పెద్ద గొట్టాలు అంత చిన్న ఇయర్లోకి దూరవు కాబట్టి దానికి తగ్గట్టు ఏదైనా దొరుకుతాయేమోనన్నట్టు మా వారు తీసుకెళ్తున్నారనమాట. సో అంటే పర్టికులర్గా గోల్డ్ షాప్ కని కాదు కానీ పిల్లలకి బట్టలు కొందామని అయితే బయలుదేరుతున్నాం. బట్టల తర్వాత బట్టలు కుదిరిన తర్వాత అప్పుడు గోల్డ్ షాప్కి టైం ఉంటే మేము ఆ ఇన్ టైంలో మేము చేయగలిగే షాపింగ్ చేయగలిగితే అప్పుడు గోల్డ్ షాప్కి వెళ్దాము, లేకపోతే లేదు అని అన్న అనుకున్నట్టు బయలుదేరుతున్నాం అనమాట. సో ఇక్కడ మా ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్లీ చిన్నదానికే కొనడానికి ఫస్ట్ రీజన్ ఏంటంటే అది ఫిఫ్త్ క్లాస్ స్టార్టింగ్లో నాకు ప్రామిస్ చేసింది, మమ్మీ నేను ఈసారి మెరిట్ లిస్ట్లోకి తెచ్చుకుంటాను ర్యాంకు అని చెప్పి. సో అది అన్నట్టుగానే ఈ సంవత్సరం మెరిట్ లిస్ట్లోకి వచ్చింది. సో అందుకని నాకు అంటే మెరిట్ వస్తే నాకు దా బూట్లు కావాలి అని అడిగిందనమాట. సో జుడియోలో ఒకసారి బూట్లు చూపించాను కదా, అవి కావాలని చాలా అప్పుడు అడిగింది. సో తర్వాత కొంటానులే అని చెప్పి అవాయిడ్ చేసేసి తీసుకొచ్చేసాం కదా. పాస్ అయిన తర్వాత మెరిట్ లిస్ట్లోకి వెళ్ళిన తర్వాత మంచి ర్యాంక్ అయితే వచ్చింది ఏవన్ను. సో మమ్మీ నాకు ఆ బూట్లు కొనవా ప్లీజ్ అని అడిగింది అనమాట. సో దానికోసం అని చెప్పి అవే కొంటానని చెప్పి తీసుకో తీసుకుని అయితే వచ్చాము. ఏవో అన్నీ చూసాము జుడియోలోకి వచ్చిన తర్వాత.
ఆ బూట్లు అయితే పాపం లేవు, స్టాక్ అయితే లేదు. నెక్స్ట్ ఈ జుడియోలో చూస్తే లేవని చెప్పి ఇంకో జుడియోకి వెళ్ళాము, అక్కడ కూడా లేవు. సో టాప్స్ అయితే ఒక కొన్ని తీసుకున్నాము, పిల్లలకి నాకు తీసుకొని అయితే బయలుదేరిపోయాము. తొందరగానే షాపింగ్ అయితే అయిపోయింది. సో అనుకున్న బూట్ల కోసం వచ్చాం కానీ అవి లేవన్నమాట ఆ స్టాక్. సో అన్ దానివల్ల ఏంటంటే అందుకని చిన్నదాయి బూట్లు అడిగితే లేవు కాబట్టి దానికి ఎలాగో ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కదా అని ఇయర్ రింగ్స్ అయితే తీసుకుందామని డిసైడ్ అయ్యామన్నమాట. సో అదే ఈ స్పెషల్ వీడియో అనమాట. అది నాకు ఏదైతే ప్రామిస్ చేసిందో అది నిలబెట్టుకుంది. అసలు అంత చిన్న వయసులో దానికి ఆ పట్టుదల అనేది వచ్చింది చూడండి, నాకు అది చాలా ముచ్చటేసిందనమాట. అది వెయ్యి రూపాయల బూట్లు అడిగితే వాళ్ళ డాడీ ఇయర్ రింగ్స్ కొనడానికి డిసైడ్ అయిపోయారు అనమాట. సో బయటకు వచ్చిన తర్వాత త్వరగా షాపింగ్ అయిపోయింది కాబట్టి మేము ఫస్ట్ తనిష్క్కి వెళ్ళాము. తనిష్క్కి వెళ్తే దానికి తగ్గట్టు ఇయర్ రింగ్స్ అయితే సెట్ అవ్వలేదు. అన్నీ గొట్టాలు లాంటివి చూపించేస్తున్నారు. బ్యాక్ సైడ్ హుక్ గొట్టాలు కదా, పెద్దవాళ్ళం పెట్టుకుంటాం కదా అలాంటివి. దాని కాడలు ఎంత చిన్నగా ఉన్నాయో. సో మళ్ళీ కొనాలంటే మళ్ళీ అలాంటి కాడలే చూపిస్తున్నారు, లేకపోతే రింగ్స్ టైప్ చూపిస్తున్నారు. అలాంటివి ఏవి సెట్ కాలేదు. కొంటే మరి నీట్గా మంచిగా కొనేయాలి అని చెప్పి అనుకున్నాం అనమాట. తనిష్క్కి వెళ్ళాము, సెట్ కాలేదు. తర్వాత సిఎంఆర్కి వెళ్ళాము, అక్కడ సెట్ కాలేదు. సో విజయవాడలో జిఆర్టీ ఉంది. మేము అప్పటికి క్వార్టర్ లైజ్ నైన్ అయిపోతుంది అనమాట. సో అంతవరకు ఉండవు కదా షాపులు. సో జిఆర్టీ దగ్గర ఆగి అడిగితేనేమో లేదండి టెన్ వరకు ఉంటారు అని చెప్పారు. సో అందుకని ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ చూద్దాము, ఇది కూడా సెట్ కాకపోతే వెళ్ళిపోదామని చెప్పి అయితే జిఆర్టీకి అయితే వచ్చేసామన్నమాట, విజయవాడ జిఆర్టీకి. సో ఇక్కడైతే ఇక్కడ కూడా ఇయర్ రింగ్స్ గోల్డ్లో అయితే అన్నీ అలాంటివి చూపిస్తున్నారు. డైమండ్స్లో కూడా చూసాం ముందు బిఫోర్ రెండు షాపుల్లోనూ, బట్ డైమండ్స్లో కూడా సెట్ కావట్లేదు. సో ఇక్కడ జిఆర్టీకి వచ్చిన తర్వాత ఏదో సెట్ అయ్యాయి అనమాట. సో చిన్నదానికి చూసేసి సెలెక్ట్ చేసిన తర్వాత మా వారు ఇంకా పెద్దదానికి కూడా పెట్టించేద్దాము అని చెప్పి పెద్దదానికి కూడా తీసుకోమన్నారు. సో కాడలు అయితే ఫస్ట్ తీపిచ్చేసాము. మేము సెలెక్ట్ చేసుకున్నాక ఇయర్ రింగ్స్ ఫస్ట్ వీళ్ళిద్దరికి కాడలు తీసేసాము. కాడలు తీసేస్తే ఇంకా క్యూట్గా అనిపించారు. ఇవేనండి మేము తీసుకున్నవి. ఇవి పెద్దదానికి అంటే డైమండ్స్లో తీసుకున్నాం అనమాట, ఇవి చిన్నదానికి. సో చూసారా, నాకే ఇంతవరకు పెళ్ళయి పన్నెండేళ్ళు అవుతుంది, మా వారు నాకే డైమండ్ కొనలేదు, పిల్లలకి మాత్రం డైమండ్స్ కొన్నారు. సో అంటే మనకి మనకి కొనాలంటే మినిమం ఉండాలి. సో పిల్లలకి కాబట్టి చిన్న చిన్నగా చిన్న అమౌంట్ తోటి అయిపోయింది. పెద్దమ్మాయికి ఆల్రెడీ త్రీ టైమ్స్ తీసి పెట్టించాం కాబట్టి కాడలైనా కానీ ఇయర్ రింగ్స్ త్వరగానే దూరిపోయాయి. చిన్నదానికి ముందు కాడ తీసేసిన తర్వాత హోల్లాగా కనిపిస్తుంది, కాకపోతే దూడడానికి మాత్రం చాలా చాలా అంటే మళ్ళీ కుట్టినట్టు అనమాట. సో అది స్క్రూల్ టైప్ అనమాట ఇయర్ రింగ్స్, వెనకతల దిప్పని ఇలా తిప్పేయడమే. సో ఇద్దరికి అయితే ఇయర్ రింగ్స్ కొనిచ్చేసాము. పాపం చాలాసేపు ఏడ్చింది, పాపం దాని బాధ చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. సో ఇయర్ రింగ్స్ కొనేసిన తర్వాత ఇద్దరికి పెట్టించిన తర్వాత ఇంటికైతే బయలుదేరిపోయాము. టెన్ టెన్ అవుతుందనమాట. ఇక్కడ చిన్న మాట ఒకటి చెప్పాలనిపించింది నాకెందుకు.
ఏంటంటే పిల్లలు ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పటి నుంచే గెస్ చేయలేము, వాళ్ళు ఎలా ఉంటారనేది మనం చెప్పలేము. కాకపోతే తల్లిదండ్రులుగా మనం ఒక మంచి నేర్పించాలి, సంస్కారం నేర్పించాలి. ఎదిగే కొద్దీ వాళ్ళు తెలుసుకుంటూ ఉంటారు. మేము చదివిస్తున్నందుకు వాళ్ళకి ఒక ఆలోచన, మమ్మీ డాడీని సాటిస్ఫై చేయాలి అన్న ఆలోచన వచ్చింది చూడండి. కష్టపడి చదివారు, ర్యాంకులు తెచ్చుకున్నారు, చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ క్లాసెస్కి ప్రమోట్ అయిపోయారు ఫస్ట్ ర్యాంకులతో. పెద్దదై సెవెంత్ క్లాస్కి వెళ్ళిపోతుంది, చిన్నదై సిక్స్త్ క్లాస్కి వెళ్ళిపోతుంది అనమాట. సో పెద్దదానికి ఒక త్రీ సబ్జెక్టులో హండ్రెడ్ వచ్చాయి, త్రీ సబ్జెక్ట్లో ఒక ninety five, ninety six, ninety two అలా వచ్చాయి. ఈ ఇయర్ వీళ్ళు ర్యాంకులతో మాకు గిఫ్ట్ ఇచ్చారు, మేము రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేసాము. మెమరబుల్గా ఉండాలని వ్లాగ్ చేశాను. Thanks for watching, take care, bye.